Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Pro Kabaddi Season 11 updates మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అది ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోకి అయితే ఎంటర్ అవుదాము. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్ రీచ్ అవుతుంది. ఇక Pro Kabaddi Season 11 auction అయితే అక్కడ 15, 16 తేదీల్లో అయితే జరగబోతుంది. మరి మన తెలుగు టైటన్స్ ఎవరిని టార్గెట్ చేస్తారనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఫ్రెండ్స్ చివరాక చూడండి, మరి మన తెలుగు టైటన్స్ ఎవరెవరిని టార్గెట్ చేస్తారనేది మీకు క్లియర్గా అయితే ఏర్పడుతుంది. ఫస్ట్ మన తెలుగు టైటన్స్ రిలీజ్ చేసిన ప్లేయర్స్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ హమీద్ నాదెరు, ఓంకర్ మోరే, మిలన్ జబారీ, గౌరవ్ దయ్య, పర్వేస్ బైన్స్వాల్, మోహిత్ రాతే, మోహిత్, నితిన్, పవన్ సర్వంత్, రజనీష్, వినయ్, రాబిన్ చౌదరి. ఈ ప్లేయర్స్ అందరిని కూడా అక్కడ మన తెలుగు టైటన్స్ అయితే రిలీజ్ చేసింది. ఇక శంకర్ గదయి, అజిత్ పవార్తో పాటు అక్కడ మరి న్యూ యంగ్ ప్లేయర్స్ లిస్టులో అక్కడ మరి సంజీవ్ వేస్తున్నాడు, అంకిత్ జగ్లన్ ఉన్నాడు, పర్ఫుల్ జఫరే ఉన్నాడు అండ్ ఓంకర్ పాటిల్ అయితే న్యూ యంగ్ ప్లేయర్స్ లిస్ట్లో అక్కడ రిటర్న్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. వీళ్ళందరూ కూడా లాస్ట్ సీజన్లో మరి డీసెంట్ అయితే రాణించాలని చెప్పుకోవచ్చు. వీళ్ళని అయితే రిటర్న్ చేసుకుంది. ఇక ఎన్వైపీ కేటగిరీలో కూడా అక్కడ నలుగురు ప్లేయర్స్ని అయితే రిటర్న్ చేసుకుంది. అక్కడ మనం చూసుకుంటే ఆ ప్లేయర్స్ ఒకసారి రోహిత్ రాతి, సాగర్ రావల్, నితిన్ రావల్ అండ్ చేతన్ సాహు. ఈ నలుగురును కూడా అక్కడ మరి ఎన్వైపీ కేటగిరీలో అయితే రిటర్న్ చేసుకుంది. మరి చూడాలి మరి వీళ్ళ దగ్గర నుంచి ఎలాంటి పర్ఫార్మెన్స్ వస్తుందనేది. గతంలో మనం చూసినాం ఒక్క ఎన్వైపీ ప్లేయర్ కూడా మనకి మంచిగా రాణించింది అయితే లేదు. కాబట్టి అక్కడ మరి క్రిషన్ హుడ్డా మరి ఏ విధంగా స్కౌటింగ్ చేసింది అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. అక్కడ హెడ్ కోచ్ క్రిషన్ హుడ్డా అతను కూడా మంచి హెడ్ కోచ్ అని చెప్పుకోవచ్చు. గతంలో కూడా అక్కడ ఢిల్లీకి అయితే చేసిండు. కాబట్టి మరి అతను ఏ విధంగా తన స్కౌటింగ్ ఉంటుంది అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. కాబట్టి అక్కడ యంగ్స్టర్స్ అక్కడ ముఖ్యంగా న్యూ ప్లేయర్స్ దగ్గర నుంచి పర్ఫార్మెన్స్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది టీంకి అయితే. మ్యాచ్లు కూడా గెలుస్తారు రెగ్యులర్గా. మనం ఎన్నో సందర్భాల్లో చూసినాం కదా PKL సీజన్లలో అక్కడ జైపూర్ పింక్ ప్యాంథర్స్ కానీ ఇంకా మిగతా టీమ్స్ కానీ అక్కడ పునేరి పల్టన్ కానీ వాళ్ళ దగ్గర నుంచి కొత్త కొత్త ప్లేయర్స్ అయితే పుట్టుకొస్తారు. అలాంటిది అక్కడ మన తెలుగు టైటన్స్ దగ్గర నుంచి కూడా కొత్త కొత్త ప్లేయర్లు వచ్చి అక్కడ పర్ఫార్మ్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది ఈ సీజన్లో. ముఖ్యంగా మనం చూడాలి అక్కడ మరి క్రిషన్ హుడ్డా ఏ విధంగా స్ట్రాటజీస్ ప్లే చేస్తారనేది, కొత్త ప్లేయర్స్ దగ్గర నుంచి ఎలాంటి పర్ఫార్మెన్స్ రాబడతారనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక రాబోయే ఆక్షన్లో మన తెలుగు టైటన్స్ టార్గెట్ చేసే ప్లేయర్స్ ఒకసారి మనం చూసుకుంటే ఫస్ట్ అక్కడ మనం కెప్టెన్సీ ఆప్షన్ ఒకసారి మనం చూసుకుంటే ఫజల్ అట్రాచర్ ఉన్నాడు అండ్ సునీల్ కుమార్ ఉన్నాడు అండ్ అక్కడ నితీష్ కుమార్ అయితే ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు కూడా మరి అక్కడ Pro Kabaddi హిస్టరీలో అక్కడ సక్సెస్ఫుల్ కెప్టెన్స్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి అక్కడ మరి ఖచ్చితంగా మన తెలుగు టైటన్స్ వీళ్ళ ముగ్గురిట్లలో ఎవరినైనా ఒకరిని తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడ ఈ ముగ్గురిని కూడా తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ముగ్గురు కూడా మరి డిఫరెంట్ కైండ్ ఆఫ్ రోల్స్ అయితే ఉంటాయి అక్కడ డిఫెండింగ్లో. కాబట్టి మరి వీళ్ళ ముగ్గురు కోసం కూడా వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది తెలుగు టైటన్స్. ఇక రైడింగ్ డిపార్ట్మెంట్లో అక్కడ మనం చూసుకుంటే గుమాన్ సింగ్ ఉన్నాడు, అజింక్య పవార్ ఉన్నాడు, సచిన్ తన్వార్ ఉన్నాడు, వి అజిత్ కుమార్ ఉన్నాడు అండ్ మణీందర్ సింగ్ ఉన్నాడు, భరత్ హుడా ఉన్నాడు. వీళ్ళలో ఎవరినైనా ఒక్కరినైతే ఖచ్చితంగా తీసుకుంటారు. అండ్ అదేవిధంగా అక్కడ మరి పవన్ శరవంత్ ఉన్నాడు అండ్ ప్రదీప్ నర్వాల్ కూడా ఉన్నాడు.
వీళ్ళిద్దరు కూడా అక్కడ తక్కువ ప్రైస్లో వస్తే మాత్రం వీళ్ళని కూడా తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మరి అక్కడ రైడింగ్ డిపార్ట్మెంట్ అక్కడ మనం ఖచ్చితంగా గుమన్ సింగ్ అయితే వెళ్ళాలి అండ్ అజంక పవర్ కూడా వెళ్ళాలి. వీళ్ళిద్దరు అయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరి కోసం అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. వీళ్ళిద్దరు కూడా లాస్ట్ సీజన్స్లో మరి మంచిగా రాణించాలని చెప్పుకోవచ్చు. మరి చూడాలి అక్కడ మరి క్రిషన్ హుడా మరి ఎవరిని టార్గెట్ చేస్తారనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. అక్కడ భరత్ హుడ్డా కూడా మంచి ఆప్షన్ అయితే అవుతాడు, మహేందర్ సింగ్ కూడా మంచి ఆప్షన్ అయితే అవుతాడు. ఇంకా డిఫెండింగ్లో అక్కడ మనం చూసుకుంటే ఫజల్ అట్రల్స్ని అయితే ఖచ్చితంగా తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. లేదా అక్కడ మహమ్మద్ రెజా సాదులను కూడా తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఫజల్ అట్రచలారు, మహమ్మద్ రెజా అనే వీళ్ళిద్దరు ఇట్లా ఎవరినైనా ఒకరిని తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సునీల్ కుమార్ ఉన్నాడు, నితీష్ కుమార్ ఉన్నాడు అని క్రిషన్ దుల్ ఉన్నాడు డిఫెండింగ్లో. వీళ్ళని కూడా టార్గెట్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి మీ ఒపీనియన్ అయితే కింద కామెంట్స్కి అయితే మెన్షన్ చేయండి. మన తెలుగు టైటాన్స్ ఎవరెవరిని టార్గెట్ చేస్తే బెటర్ ఉంటుంది అనేది.